కోట్ల గిత్తలు నాకు కాసుల మూటలు. ఈరోజు మా ఇంటిలో కొత్తిమీర రోటి పచ్చడి అసలు మామూలుగా ఉండదు. మరి మీకు చూపిస్తున్నాను, మీరు చూపించినట్టు మీ ఇంట్లో చేసుకుంటే అసలు మామూలుగా ఉండదండి. అలాగే దీన్ని స్టోర్ కూడా చేసుకుని మనం తినొచ్చు. అయితే ఏంటంటే వేరుశనగ గుళ్ళు, సాయమినపప్పు, మెంతులు, కొన్ని ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, టమాటా, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, కరివేపాకు, తగినంత చింతపండు, మీకు తగినంత ఉప్పు. ఓకేనా? ఇవన్నీ మనం వేయించుకుని పక్కన పెట్టుకుని ఇలా రోట్లో వేసుకుని దంచుకుంటే ఉంటుంది నా సామి రంగా, మామూలుగా ఉండదండి ఈ పచ్చడి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. పైగా మన మిక్సీలో పచ్చళ్ళ కన్నా ఇలా రోట్లో దంచుకుని పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏమంటారు చెప్పండి కోట్ల గిత్తలు కాసుల మూటలు. మరి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, ఓకేనా? చూడండి, నేను చూపిస్తున్న ఇదే విధంగా మనం రోట్లో వేసుకుని ఇట్లా దంచుకోవాలి. చక్కగా దంచేసుకుని మనం ఇవన్నీ ఇలా చిత్త కొట్టేసుకున్న తర్వాత చూసారు కదా, ఇగో టమాటా ముక్కలు కూడా తీసేసి ఇందులో వేసేసుకుని మనం ఇలా మెత్తగా చిత్త కొట్టేసుకోవాలండి. నాకు ఈ రోటు చిన్నగా ఉంది కదా, దానివల్ల దేనికి దానికి సపరేట్గా నేను చిత్త కొట్టుకుంటున్నానండి. మీరు పెద్ద పెద్ద రోటు అయితే అన్నీ అందులో కలిపేసుకోవచ్చు. అయితే ఇవన్నీ చిత్త కొట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, పచ్చి వెల్లుల్లిపాయలే, పచ్చి చాలా మంచిదండి, హెల్త్కి మంచిది. ఈ పచ్చి వెల్లుల్లిపాయలు ఇందులో వేసేసుకుని మనం చక్కగా ఇదే విధంగా దంచేసుకోవాలండి. దంచుకున్న తర్వాత చూస్తున్నారు కదా, అదే విధంగా మనకు తగినంత ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకోండి. వేసేసుకుని చిత్త కొట్టేసుకోండి కదా. నాకు ఈ రోలు చిన్నదైపోయిందండి, పెద్ద రోలు అయితే కరెక్ట్గా సరిపోద్దండి. కానీ రోటు పచ్చడి ఏమైనా టేస్ట్గా ఉంటుంది కదండి కదా, కాస్త ఎక్కువైందంటే మీరు పెద్ద రోట్లో ట్రై చేయండి. పెద్ద రోట్లో ట్రై చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఈ మిశ్రమం కూడా చూసారు కదా, దీన్ని కూడా నేను చిత్తకొట్టు పక్కన పెట్టాను. ఈ రెండు కలుపుతాను అనమాట. ఈ రెండు కలిపిన తర్వాత ఇదే విధంగా చేసుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. పైగా మనం మిక్సీలో పచ్చళ్ళ కన్నా ఇలా రోట్లో పచ్చళ్ళు తినటమే మంచిదండి, చాలా మంచిది, మన హెల్త్కి మంచిది. ఏమంటారు? అయిపోయిన తర్వాత సరే మిగతా ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను, ఓకేనా?
పోయినండి ఉల్లిపాయ. ఉల్లిపాయ లేనిది మనకి ఏ పచ్చళ్ళలో టేస్ట్ ఉండదు కదా. ఈ పచ్చళ్ళలో కూడా ఉల్లిపాయ వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయ వేసుకుని మనం ఇలా చిత్త కొట్టేసుకోవాలండి. అర్థమవుతుందా? ఇలా చిత్త కొట్టేసుకుని మనం ఇవన్నీ పక్కన పెట్టేసుకుని చింతపండు కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. నాకు ఈ ప్లేస్ సరిపోక మీకు చూపించడం కుదరట్లేదు. చింతపండు కూడా ఇందులోనే వేసేసుకుని మనం, ఇదిగో చింతపండు ఉంది కదండి, ఈ చింతపండు కూడా మనం ఇందులోనే వేసేసుకుని దంచేసుకోవడమేనండి. మీరు కాస్త పెద్ద రోలుతో రోట్లో ట్రై చేయండి, పచ్చడి చాలా బాగుంటుందండి. నేను ఈ చిన్న రోట్లో చేయడం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. మీరు పెద్ద రోట్లో ట్రై చేయండి, ఓకేనా? తర్వాత ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. తట్టడం పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర రోటు పచ్చడి. ఈ కొత్తిమీరని కూడా బయట కొన్నది కాదండి, నేను ఇంట్లో పండించిన కొత్తిమీరతో నేను పచ్చడి చేశానండి. చూసారా ఎంత అందంగా ఉందో తాలింపు పెట్టిన తర్వాత. ఇలాంటి పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త ఇలా వడ్డించుకుని తింటే ఉంటుంది నా సామిరంగా. చూస్తుంటేనే నోరూరిపోతుంది నాకైతే. మీకు కూడా నోరూరుతుందా? అయితే నేను చెప్పిన విధంగా మీ ఇంట్లో చేసుకోండి. మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, చూడండి. నా యూట్యూబ్ ఛానల్ మీకు తెలుసు కదా, RAJI music's 151. రండి రండి, ఫస్ట్ మీకు పెడతా, ఓకే? అబ్బా సూపర్ ఉందండి. ఎందుకని ఇంత టేస్ట్ వచ్చిందంటే మనం రోట్లు వేసి రుబ్బాం కదా, అందుకు ఇంత టేస్ట్ వచ్చిందండి. ఎప్పుడైనా చూసారా, మిక్సీ పచ్చడి కన్నా రోటి పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో తీసి అబ్బాయికి పెడుతున్నాను. ఎలా ఉందో చెప్పాలా? నీ వాయిస్ వెళ్తుంది, నువ్వు కనిపించలే. ఎలా ఉంది చెప్పు. చెప్పురా.